అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant Prana holistic clinic. 3 branches ఉన్నాయి. కూకట్పల్లి, ఎల్బీ నగర్, వనస్థలిపురం. ఇవాళ మనము మెడ నొప్పి, ఇక్కడ భుజాల నొప్పి, చేతుల నొప్పి, కొందరికి ఓన్లీ బొటన వేలు నొప్పి వస్తుంటుంది ఇక్కడ. ఇవన్నిటికీ కారణాలు ఏంటి, మనకి దానికి సొల్యూషన్ ఏంటి మెడిసిన్స్ కాకుండా, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా మనం తెలుసుకుందాం. సర్వైకల్ స్పాండిలైటిస్ ఉంది. అంటే ఇదేంటి అని అంటే మనకి మెడకి సంబంధించిన నొప్పి. మెడ నొప్పి, స్పాండిలైటిస్ అంటాం కదా, వాటన్నిటి గురించి కూడా చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ఇది ఎందుకు వస్తుంది అని అంటే మన వెన్నుపూసలో ఎముకలు ఉంటాయి అన్నమాట. 33 ఎముకలు ఉంటాయి, మొత్తం 33. అందులో మెడలో 7 ఉంటాయి అన్నమాట. 7 అంటే C1 నుంచి C7 వరకు మొత్తం 7 ఎముకలు ఉంటాయి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. 1 2 3 4 5 6 7 అట్లా మన మెడలో 7 ఎముకలు ఉంటాయి అన్నమాట. దీన్ని సర్వైకల్ వర్టిబ్రే అని అంటాం. C1 C6 అట్లా మీకు ఐడియా ఉంది కదా, అది అన్నమాట. అయితే వీటి మధ్యలో ఏంటి అని అంటే డిస్క్స్ ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎముకకి ఎముకకి మధ్యలో డిస్క్ ఉంది. ఇక్కడ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది బోన్ అనుకోండి, C1 అనుకోండి, ఇది C2 అనుకోండి. ఇక్కడ డిస్క్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది డిస్క్ అనమాట. ఇది ఏమవుతుంది అని అంటే ఎక్కువ హౌస్ వైఫ్స్ బాగా చపాతీ కలిపేటప్పుడు నొప్పి వస్తుంది అంటారు, ఎక్కువ కర్రీ కలుపుతుంటే నొప్పి వస్తుంది అంటారు, మేము ఇల్లు కూడా ఊకలేకపోతున్నాం, కొంచెం పని కూడా చేయలేకపోతున్నాం, ఇవన్నీ సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు అనమాట. ఎందుకు అని అంటే ఇక్కడున్న నరం ప్రెస్ అవ్వడం వల్ల ఈ డిస్క్ అనేది అప్పుడప్పుడు బల్జ్ అవుతుంది అనమాట. డిస్క్ బల్జ్ అని అంటాం. అట్లా ఇక్కడ ఉన్న ఈ C1 నుంచి C7 వరకు ఉన్న ఏ డిస్క్ బల్జ్ అయినా కూడా దాని పక్కనే ఉన్న నరం అనేది ప్రెషర్కి గురవుతుంది అనమాట. ఈ డిస్క్ ఎప్పుడైతే వాపు వస్తుందో, ఇది మీరు కనిపిస్తుందిగా, ఈ ఎల్లో కలర్ నరం మీద ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే నరం వీక్ అవుతుందో నొప్పి అనేది ఆటోమేటిక్గా మీకు స్టార్ట్ అయిపోతుంది. అయితే ఇప్పుడు మన ఇది తల కదా, మనకి ఇది మెడ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. మన వెన్నుపూసని, మన తలని, బ్రెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు, మెదడుకి ఏమన్నా అయితే అసలు ఇంకా కోలుకోవడం కూడా చాలా కష్టం, అట్లా ఉంటుంది అనమాట. అంత ఇంపార్టెంట్. మన బాడీలో వెన్నుపూస ఉంటుంది. ఇంత ఇంపార్టెంట్ రెండుటిని కనెక్ట్ చేసేదే మన మెడ అనమాట. అందుకే అంత ఇంపార్టెంట్ మన మెడ.
ఓకేనా? అందులో అయితే ఇప్పుడు ఇక్కడ నుంచే ఇక్కడ మనకి ప్రెషర్ పడినప్పుడు ఈ మెడ భాగంలో నొప్పొస్తది. లేదు అంటే కొందరికి భుజాల దగ్గర నొప్పొస్తది. కొందరికి ఓన్లీ మన ఆర్మ్‌లో నొప్పొస్తదనమాట. కొందరికి బొటన వేలు దగ్గర నొప్పొస్తుంటది. తిమ్మిర్లొస్తాయి. మంటలాగా అనిపిస్తుంటది. వాళ్ళు ఎక్కువ దాన్ని ఆ చేయితో బరువు మోయలేరు. వీక్‌గా అనిపిస్తుంటది. ఆ చేయి మీద ప్రెషర్ అటు సైడ్ పడుకున్నా గూడా ఎఫెక్ట్ అయిన సైడ్ ఆ చేయి నొప్పని చెప్తుంటారనమాట. ఇవన్నీ కూడా ఈ డిస్క్ బల్జ్ అయ్యి ఈ నరం మీద ప్రెషర్ అవ్వడం వల్లనే చాలా మట్టుకు ఈ కంప్లెయింట్స్ అన్నీ చెప్తారనమాట. ఇంకొకటేంటంటే ఆ మెడలో ఉన్న ఎముకలు గూడా అప్పుడప్పుడు అరిగిపోతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ డిస్క్ అన్నాను గదా! ఈ డిస్క్ కానుకున్న దగ్గర గూడా అప్పుడప్పుడు అరిగిపోయి గూడా ఎముకలు ఈ డిస్క్‌ని ప్రెషర్ క్రియేట్ చేస్తదనమాట. అప్పుడు గూడా మనకి ఈ సింప్టమ్స్, ఈ లక్షణాలన్నీ కూడా బయటపడతాయి. అయితే ఇప్పుడు మనం ఇందాక నుంచి ఎందుకు ఎక్కువ మనకి హౌస్ వైఫ్స్‌కి, కార్పొరేట్ ఎంప్లాయీస్‌కి చాలా కామన్‌గా చూస్తామనమాట ఇది. ఎందుకు అనంటే మోస్ట్ ఆఫ్ the times ఇంట్లో పని చేసుకునే హౌస్ వైఫ్స్ ఉంటారు గదా! వాళ్ళందరూ కూడా వెన్నుపూస నిటారుగా పెట్టడం అనేది మర్చిపోతారు. తొందర తొందరగా పని అవ్వాలి. చాలా ఎక్కువ పనులుండడం వల్ల ఆ టెన్షన్‌లో ఏంటి అంటే వెన్నుపూసని, మెడని ఎస్పెషల్లీ బాగా వంచేస్తారు. వెజిటబుల్ కటింగ్ అప్పుడు, కర్రీ కలపాలి అన్నప్పుడు ఇది బాగా బెండ్ అవుతది. మన తల అనేది దాదాపుగా 2.5 కిలోలు ఉంటది. ఓకేనా? ఇందాక నేను చూపించినట్టుగా ఈ ఎముక ఉంది కదా! ఈ C1, ఈ C2 ఒక్కొక్క ఎముక 8 గ్రాములు ఉంటది దాదాపుగా. ఆ 2.5 కిలోల మెదడు ఆ 7 గ్రాముల ఎముక మీద పడితే ఆ ప్రెషర్ అది తీసుకోలేదన్నమాట. ఇంకొకటి కంప్యూటర్ మీద ఎక్కువ కూర్చునే వాళ్ళు. వాళ్ళు కూడా అంతే. ఒక్కొక్కసారి ల్యాప్‌టాప్ మీద పెట్టేసుకొని పని చేస్తారు. అప్పుడు మెడ వంచేస్తారు. ఫోన్ ఎక్కువసేపు చూస్తున్నప్పుడు మెడ వంచేస్తారు. ఏదైనా రాసుకోవాలి అన్నప్పుడు మెడ కూడా చాలా వంపేస్తారనమాట. ఇవన్నీ కూడా కారణాలు మెడ నొప్పి రావడానికి. అయితే ఇప్పుడు మనం లక్షణాలు తెలుసుకున్నాం. సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? ఎందుకొస్తుంది? అసలు వెన్నుపూసలో స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది? ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అయితే దీనికి సొల్యూషన్ చాలా వరకు చూస్తాము. మెడిసిన్స్ వాడతారు. ఎన్ని రోజులు వాడాలి ఇంకా? వాడినప్పుడే బాగుంది. తర్వాత మళ్ళీ నొప్పి తిరగబడుతుందని చెప్పి వదిలేస్తారు. ఇంకొక కండిషన్ ఏంటి అనంటే కాలర్స్. ఇవాళ ఇప్పుడు చూడొచ్చు ఫంక్షన్స్‌లో గూడా కాలర్స్ పెట్టుకొనే ఉంటున్నారు. మనం రోడ్ మీద వెళ్తుంటే గూడా ఆ కాలర్ పెట్టుకొనే ట్రావెల్ చేస్తున్నారు. అంటే తీవ్రత అంత తీవ్రంగా ఉంది కాబట్టే వాళ్ళు అంత రెగ్యులర్‌గా బెల్టులు పెట్టుకోవాల్సొస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ లేదు మెడకి. ఎప్పుడు నొప్పే ఉంటది. మరి సొల్యూషన్ కోసమని ఇట్లాంటివన్నీ చేయాల్సొస్తుందనమాట. అయితే ఇవన్నీ అవసరం లేకుండా మీరు రెగ్యులర్‌గా మెడిసిన్ తీసుకోనవసరం లేదు. సర్వైకల్ కాలర్ పెట్టుకోనవసరం లేదు. ఇంజెక్షన్స్ అవసరం లేదు. ఇంకొక అద్భుతమైన ట్రీట్మెంట్ మొడాలిటీ ఉంది. ఈ ట్రీట్మెంట్ మీరు తీసుకుంటే మీకు చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో అతి తొందరగా మీకు నొప్పి అనేది తగ్గిపోతది. అదేంటి అనంటే ఆక్యుపంక్చర్. ఇందులో ఏంటి అనంటే మన బాడీలో కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆక్యుపంక్చర్ చాలా పురాతనమైనది. మంచి రిజల్ట్ ఇచ్చేది. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది. 100% సేఫ్. సైన్స్ కూడా దీన్ని ఒప్పుకొని ప్రూవ్ చేసింది. ఎన్నో వేల మంది ఈ ట్రీట్మెంట్ తోటి బెనిఫిట్ కూడా అయ్యారు. మీరు కూడా ఎవరన్నా చాలా తీవ్రంగా సఫర్ అవుతుంటే డిలే చేయకుండా ఆక్యుపంక్చర్ అనేది స్టార్ట్ చేయండి. ఆక్యుపంక్చర్ ఎప్పుడైతే సన్న నీడిల్స్ మన బాడీలో కొన్ని పాయింట్స్‌లో పెడతామో ఈ మెడ భాగంలో రక్త సరఫరా అనేది చాలా మంచిగా అమేజింగ్‌గా ఇంప్రూవ్ అవుతదనమాట. ఒక్కసారి ఎప్పుడన్నా సరే బ్లడ్ ఎళ్ళిందనుకోండి రక్తం, అక్కడ ఏదన్నా డ్యామేజ్ అయ్యి ఉంటే అది రిపేర్ చేసుకుంటది బాడీ. బాడీకి చాలా మంచి కెపాసిటీ ఏంటి అంటే రిపేరింగ్. మనకెప్పుడన్నా చూడండి ఏదైనా కట్ అయిపోతే మనం దానికి సర్జరీ చేసి మెడిసిన్స్ ఏసుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని అట్లా వదిలేస్తే కూడా అది హీల్ అయిపోతది. అంటే రీజనరేటింగ్ అంటే మన బాడీకి అంత హీలింగ్ కెపాసిటీ ఉంది. అలానే ఎప్పుడైతే బ్లడ్ వెళ్తదో, ఆక్సిజన్ ఎళ్తదో టిష్యూస్ రిపేర్ అవుతాయి. సెల్స్ రిపేర్ అవుతాయి. దానివల్ల కూడా అట్లా రిపేర్ అయినప్పుడు నొప్పి అనేది తగ్గిపోతది. నరం అనేది గట్టి పడతది. మజిల్స్ అంటే మెడ ఒక్కొక్కరు చూడండి స్టిఫ్‌నెస్. మేము మెడ అనేది కొంచెమే తిప్పగలుగుతున్నాం మేడం, మొత్తం రావట్లేదు. ఇటువైపు కూడా అంతే కొంచెమే తిప్పగలుగుతున్నాం, మొత్తం రావట్లేదు అంటారు. స్టిఫ్‌నెస్ అంటాం దాన్ని. లాయర్స్‌లో వీళ్ళలో చాలా చూస్తుంటాం ఆ స్టిఫ్‌నెస్ అనేది. అది కూడా తగ్గిపోతుంది. చాలా అద్భుతంగా తగ్గిపోతుంది. ఎవరైనా సరే సర్వైకల్ స్పాండిలైటిస్, ఈ neck pain, చాలా రెగ్యులర్‌గా కాలర్స్ వాడడం, ఇట్లాంటి ఇబ్బంది ఉంటే మీరు ఆక్యుపంక్చర్ ట్రై చేయండి. సఫర్ అవ్వాల్సిన అవసరం అసలే లేదు. ఆ మంచి ట్రీట్మెంట్ ఉంది. అది చేసుకున్నప్పుడు మీకు నొప్పి తగ్గిపోయి మళ్ళీ మీరు హ్యాపీగా చెయ్యి మూవ్‌మెంట్ ఇవ్వగలుగుతారు. అన్ని పనులు మంచిగా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టగలుగుతారు. మీ జాబ్ కూడా మీరేం రిజైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఈ సర్వైకల్ ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ వల్ల జాబ్స్ కూడా రిజైన్ చేస్తున్నారు. ఏంటి అంటే అవేర్‌నెస్ లేకపోవడం. ఇట్లాంటి ఒక ట్రీట్మెంట్ ఉంటది. దీనివల్ల మన లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ అవుతది. మన ఫంక్షనాలిటీ మన ఫంక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి అని తెలియక. సో, ఖచ్చితంగా మీరందరూ ఇది స్ప్రెడ్ చేయండి. అది చేసుకొని చాలామంది బెనిఫిట్ అవుతారనమాట. Thank you so much for watching.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.